ప్యారిస్లో ఒలింపిక్స్ నేషనల్స్ గెలిచి మంచిగా మన వైజాగ్ అమ్మాయి ప్యారిస్ వరకు వెళ్ళి ఖచ్చితంగా గెలిసే వస్తుందని చెప్పేసి విశాఖపట్నం అందరూ కూడా ఒకే ప్రార్థన అయితే చేస్తున్నారు. సో మనతో పాటు ఉన్నారు జ్యోతి గారు అమ్మగారు ఉన్నారు. సో ఆవిడని అడిగి అసలు మెంటల్ స్టేటస్ ఎలా ఉంటుంది, ఫస్ట్ నుంచి కూడా అమ్మాయి ఎలాగ ప్రాక్టీస్ చేసింది, ఈ స్థాయి వరకు రావడానికి ప్రోత్సాహం ఎవరు, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ, ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నానండి.
ఓకే, సో పాప ప్యారిస్ వరకు వెళ్ళారు ఒలింపిక్స్, సో how ఎలా ఫీల్ అవుతున్నారు?
ఎలా ఫీల్ అవుతానంటే చిన్నప్పుడు కాండి తనకి పోటీ స్కూల్లో చదివేదండి, కైలాసపురం దగ్గర పోటీ స్కూల్లోని. చిన్నప్పుడు కాండి స్కూల్లో చదువుతున్న ప్రాక్టీస్ ఇచ్చేవారు. తనకి ఏంటంటే చిన్నప్పుడు కాండి ఆచార్యులు 10th స్కూల్లో చదువుతుండగా పిల్లలకి ట్రైనింగ్ అవ్వడం కామనే కదా అనేసి ఇంక మేము పిల్ల ఆడుతున్న కొలిది సాయంత్రం ఉదయం వెళ్ళిపోయి సాయంత్రం 6-7 గంటలకు వచ్చేది. చదువుతున్న నేను అనేది దాని చిన్నపిల్లప్పటికంటే 8 సంవత్సరాలు 9 సంవత్సరాలు ఉంటుంది పాపకి అప్పటికి. ఎందుకమ్మా నీకు ఆటలు అంత అవసరం ఏంటి అంటే, లేదమ్మా సార్లు నాకు చదువు చెప్తున్నాను, ట్రైనింగ్ మొప్పుతున్నారు అంటే, ఏం ఆటలమ్మా అంటే ఈ రన్నింగ్ నేర్చుకుంటున్నాను తను చెప్పేది. చెప్తుంటే సర్లే నేను చదువుతున్నా ఇంకా అందరికీ చెప్తాను, మా పిల్లకి ఒక్కదానికి కాదు కదా అందరికీ చెప్తాను స్కూల్లో కదా అనేసి నేను ఇంకా తనకి ఏమన్నీ దాన్ని కాదు.
అవును,
సరే 10th వరకు ఇక్కడే మన విశాఖపట్నంలోనే ఎక్కడెక్కడ కోచ్లు ఇది తీసుకెళ్తుండారు అన్నమాట, ట్రైనింగ్ తీసుకెళ్తుంటారు.
ట్రైనింగ్ ఇస్తా.
తీసుకెళ్తుంటే ఎక్కడికి వెళ్ళినా సరే తను మెడల్ కొట్టింది, గోల్డ్ కొట్టింది ఆ చిన్న వయసులోనే. స్కూల్లోని కూడా మన చైర్మన్ సార్ ఉంటారు కదా, అక్కడే ఫస్ట్ గోల్డ్ కొట్టగానే అందరికి పిల్లలకి అందరు పెట్టగానే గోల్డ్ కొట్టగానే అమ్మ నీ భవిష్యత్తు బాగుంటుంది, ఇంకా నువ్వు ఈ ట్రైనింగ్ ఇలాగే కంటిన్యూ చేస్తుండు, నీకు ఎక్కడికైనా మేము తీసుకెళ్తాం పోర్టు స్కూల్ తరపున అనేసి అక్కడి నుండి 10th వరకు అక్కడ చదివిందండి. 10th వరకు చదివిన తర్వాత 10th అయిపోయింది. అయిపోయిన తర్వాత మేమేమో ఎక్కడికైనా ఈ పాప తీసుకెళ్తామంటే వద్దండి ఆడపిల్ల, మేము చూస్తే మా పేదవాళ్ళమే, ఆ పిల్లకి మేము పెట్టుకోలేము చేయలేమంటే తను ఏమన్నదంటే, లేదమ్మా సార్లు నాకు ఎక్కడికైనా హాస్టల్కి అప్పు చెప్తాం అంటున్నారు, నేను వెళ్తానమ్మా అని అన్నది. వద్దమ్మా ఆడపిల్లవి మీడియాలో కూడా చూస్తున్నాం కదా, ఏమైనా అయితే భయం అంటే, లేదమ్మా వాళ్ళే కుడ్డు అన్నీ పెట్టుకుంటారు, మరి బలమైన కుడ్డు గట్రా వాళ్ళే ఇస్తారు, మరి మనకైతే ఇక్కడ ఏం దొరకదు కదా, అన్నీ వాళ్ళే చూసుకుంటాం అనేటప్పుడు నేను వద్దనేసాను.
భయం భయపడ్డారు.
వద్దనేస్తే మళ్ళీ ఆ సార్ని తీసుకొని వచ్చి ఇంటికి తీసుకొని వచ్చి సార్ చేత అడిగించింది, నాకు ఇంట్రెస్ట్ ఉంది సారు, మరి మీరు ఎక్కడ తీసుకెళ్ళి నేను వస్తాను అనగా నేను ఆ సార్ వచ్చి హెచ్ఎం సార్ వచ్చి, ఏమ్మా మీ పాపకి మేము రేపు పొద్దున్న మీ పాపకి ఏమైనా అయితే భవిష్యత్తు మేము చూస్తామమ్మా, ఏ ప్రాబ్లం భరోసా ఇచ్చారు, నీకు ఏ ప్రాబ్లం రాదమ్మా, మేము తీసుకెళ్ళి పోసిందంటే సర్లే మరి ఫోర్ట్ స్కూల్ అంటే చాలా పేరు మన కైలాసపురానికి, అంత ధైర్యం ఇస్తే అప్పుడు ఇంకేమనేసి అప్పుడేమో అక్కడి నుండి ఏమో గుంటూరు వెళ్ళింది.
భరోసా ఇచ్చారు. అవును. కైలాసపురానికి.
గుంటూరు నుండి హైదరాబాద్ వెళ్ళింది. హైదరాబాద్ అని అక్కడ రమేష్ సార్ అనేసి అక్కడ కోచ్ బాగా ఇస్తుంటారు. ఎక్కడికి వెళ్ళి తను తిరిగి ఉండేది కాదు, కష్టపడింది చిన్నప్పుడు కానీ సురికే పాప. అక్కడికి వెళ్ళిన తర్వాత సరే మన రాష్ట్రాలు వేరు పడిపోయాయి కదా, అమ్మ నాకు సరిగా ఎవరు చెప్పడం లేదు, మరి ఏం చేయడం, నాకు ఇంకో సార్లు ఏంటంటే అప్పుడు భువనేశ్వరం నుండి ఎవరో పెద్ద సార్లు చూసి, అమ్మ నువ్వు చాలా బాగా చేస్తాను, నేనాటి పిల్లలు మేము ఒగ్గుకోము, ఒరిస్సా వచ్చేస్తావు ఏంటని అన్నారట.
అవును.
అంటే
అప్పుడు పాప భయపడిన దానికి వెంటనే ఇది వచ్చింది.
వచ్చింది. అక్కడి నుండి ఏంటంటే వాళ్ళ నాన్నగారికి ఆరోగ్యం బాగాలేదు అప్పటికి. బాగాలేకపోతే వద్దమ్మా నువ్వు ఆడపిల్ల అలాగా అంచెలంచెలుగా వెళ్ళిపోతున్నావు, రేపొద్దున మాకు ఆడపిల్ల నువ్వు ఫోను గట్ట ఏం చేయకపోతున్నా భయం వేస్తుందంటే లేదమ్మా అనేసి అప్పుడు సెల్ల రమేష్ సార్ సెల్ల కొనేసి ఇచ్చి మీ అమ్మకి ఎప్పటికప్పుడు ఫోన్ చేయని చేసిన తర్వాత ఇంకా అక్కడి నుండి తనకి ఏంటంటే ఇక్కడ నాకు ఇక్కడ సౌకర్యం గట్ట సరిగ్గా కుదరలేదు, నాకు ఇంకా లైఫ్ బాగుంటుంది, నాకు రాబోయే కాలానికి నేను ఇంకా బాగా చేస్తాను తనకి ఉండేదనమాట. అప్పుడేమో ఆమె ఒక మేడము సారేమో మనం వాళ్ళు తిన్నట్టు అక్కడ 3 సంవత్సరాలు అక్కడ ప్రాక్టీస్ చేసింది. తను ఎక్కడ తీసుకెళ్ళి అక్కడే గోల్డ్ కొట్టుకొచ్చి
ఎన్ని సంవత్సరాల పాటు సాగిందమ్మా పాప యొక్క స్టార్టింగ్? అంటే చిన్నప్పటి నుంచి 6వ తరగతి నుంచి స్టార్ట్ చేశారు.
6వ తారీఖు అండి.
6వ తరగతి నుంచి ఇప్పటి వరకు కూడా ఇంత కష్టపడుతూనే వచ్చింది.
ఇప్పుడు వారికి ఉన్నది కానీ ఎప్పుడు బ్రేక్ అనేది లేదు.
లేదు,
కానీ ఇంటికంటే తన వస్తానంటే ఎప్పుడు పండగలు కానీ పబ్బాలు కానీ రాయమ్మ చెయ్యమ్మ, ఇరుగు పొరుగు వాళ్ళు ఏటి ఆడపిల్ల నొగ్గిసారు అలాగే అలాగే అంటున్నారమ్మ అన్నా సరే, అమ్మ వాళ్ళ మాట వీళ్ళ మాట నువ్వు వినకు, నాకు ఎప్పటికైనా వాళ్ళ మాట వీళ్ళ మాట వినకు, మంచి జరిగినా చెప్పుకుంటారు చెడ్డ జరిగినా చెప్పుకుంటారు, నా మీద నమ్మకం ఉంటేనే నువ్వు పంపించి లేకపోతే లేదా అనగా నేను సర్లే మన బిడ్డ మన మాట వినాలి కదా, ఇంకా ఏమో దాని భవిష్యత్తు ఎలాగుంటుందని అలా అన్నయ్య గారు దెబ్బలాడినా సరే ఏమిరా రేపు ఇది మంచి జరగవచ్చు చెడ్డ జరగవచ్చు ఎల్లయ్యమ్మని చెప్పగానే అలా అన్నయ్య గారు కూడా మందలించలేదు.
అలా వినుంటే ఇప్పుడు ఈ పొజిషన్ వచ్చేది కాదేమో.
ఆడపిల్లకి ఇదేంటి మగపిల్ల పరిగెట్టవలసి నువ్వు పరిగెడతావేటి అనేసి మందలించారు.
<chuckles>
మందలించగానే నేను దెబ్బలాడాను. ఏదైనా సరే నా అన్నయ్య అంటే భయం పడేది
ఆడపిల్ల మగపిల్ల అని అప్పుడే పార్షియాలిటీ అప్పుడే చూపించారనమాట.
అని ఉండే చూపించారు. భయపడితే ఏదైనా కష్టం సుఖమే నాతోటే చెప్పుకుంటేది. అలాగే అన్నయ్యతో చెప్పమ్మ నేను పలానా దగ్గరికి వెళ్తాను పలానా దగ్గరికి వెళ్తాను అనేసి అలాగే అక్కడి నుండి ఏమో బొంబాయి వెళ్ళారండి.
అమ్మ ఫస్ట్ నుంచి కూడా పాపని ఎవరో ఒకరు ప్రోత్సహిస్తూనే ఉన్నారు.
ప్రోత్సహిస్తున్నారు.
మీరేంటంటే అడ్డకట్టేస్తూనే ఉన్నారు, అంటే వద్దు ఆడపిల్ల అనేది ఇంత భయంతోనే
భయపడి ఉండదు.
మరి అమ్మమెంట్
కానీ ఆర్థిక పరిస్థితి చూస్తుంటే ఎక్కడ చూసినా మిడిల్ క్లాస్ లాగే కనిపిస్తుంది. కానీ ఇప్పుడు పాప యొక్క మెడల్స్ కానీ అవార్డ్స్ కానీ నిజంగా చెప్పాలంటే ఒక సాధారణ కుటుంబానికి అంటే చిన్నప్పటి నుంచి ఆర్థిక పరిస్థితులు కంట్రోల్ చేసుకొని అన్నీ చూసి వచ్చినట్టుగా అనిపిస్తుంది పాప బాగా.
నుంచి పాప చిన్నప్పుడు కానంటే మా ఇంట్లో పరిస్థితి బాగుండేది కాదండి. అప్పుడు బాబు చిన్నోడు, పాప చిన్నదయ్యి వాళ్ళ నాన్నగారికి ఆరోగ్యం బాగుండేది కాదు. మరి నేను కూడా పనిలోకి వెళ్ళేదాన్ని, పనిలోకి వెళ్ళి ఏదో ఒక బాబు అప్పటికి 10th చదువుతున్నాడు. చదువుతుంటే ఇంకా కొంచెం ఇబ్బంది చూస్తుండేది, మా అమ్మ అంత కష్టపడుతుంది కదా, మా నాన్నగారికి బాగాలేదు కదా, నేను రేపు పొద్దున్న నేను జాబ్ చేస్తాను, మా అమ్మని బాగా చూసుకుంటాను, ఎప్పుడు అదే మాట అంటది.
చూస్తూ పెరిగింది పాప.
ఎప్పటికైనా నీ జాబ్ చేసుకుని నీకు మంచిగా చూస్తానమ్మ, చిన్నప్పుడు కోరిక ఆమెకు ఉండేది. అలాగంటేనే సర్లే ఎంత ఆనందంగా అయిపోయేది కదా, మన పిల్లే కదా పోనీ రేపు పొద్దున్న నా పిల్ల భవిష్యత్తు బాగుంటుంది కదా, ఒక ఇంటికి వెళ్ళిపోయినా సరే అని సర్లే అమ్మ దబరి ఇచ్చేదాన్ని.
ఇక్కడ కూడా ఒక ఇంటికి వెళ్ళిపోతేనైనా ఆలోచించారు.
మరి ఇంకంతే కదా, రేపు ఆడపిల్ల మన ఇంటికాడ ఉండదు కదా ఎంతైనా సరే. అలాగనేసి అక్కడి నుండి మన బొంబాయి తీసుకెళ్ళిపోతే బొంబాయి నుండి అక్కడ ఇంకా ట్రైనింగ్ చాలా బాగా చూసారండి. కానీ బొంబాయి అంటే ఇంకా అమ్మ అంత దూరం వెళ్ళిపోయామంటే ఇంకా మాకు అందుబాటులో ఉండవు, టెన్షన్ వచ్చేస్తుందమ్మ అంటే, లేదమ్మా మీరు ఒకసారి రండి అనేసి మా ఫ్యామిలీని ఒకసారి దీపావళికి వచ్చి చూసి, అమ్మ నువ్వు భయపడాల్సిన పని లేదు రా, కోచ్ సార్లు వాళ్ళు నీకు చూపించుతాను అనేసి తను హిందీలో మాట్లాడుతూను మన మా నా నా తాలూకు అంటే మీ కష్టం సుఖాలు చెప్పేసి అంటే తను అన్నారన్నమాట ఆ కోచ్ సార్, ఏమ్మా మీ పాపకి ఏమైనా ఇక్కడ ఏమైనా ప్రాబ్లం ఉందంటే, లేదు సార్ బాగానే ఉంది, ఇంకా నాకు ధైర్యం వచ్చింది సార్, మీరు ఎక్కడ తీసుకెళ్ళిపోయినా నాకు ఆనందమే సార్ అనేసి ఆ చెప్పగానే
తీసుకొని వెళ్ళారు. అవును అవును. ఆడపిల్ల తల్లిగా అది కావాలి కదా, ఖచ్చితంగా ధైర్యం ఉండాలి.
ఒకసారి చేప అంటే మా అమ్మలు భయపడుతున్నారండి అనేసి అనగానే తను ఫ్యామిలీ మా నలుగురు వెళ్ళామండి. వెళ్ళి చూసి ఓ 2 రోజులు ఉన్నాం బొంబాయి, అలా 2 రోజులు చూసాము వచ్చాము. ఇంకా అక్కడి నుండి ఒలింపిక్స్ సెలక్షన్ అవ్వదు అనగా నేను మరి ఏదో దేశం తీసుకెళ్ళారండి. ఇప్పుడు నెల రోజుల కంటే అక్కడే ట్రైనింగ్, ప్యారిస్ కాదు ఇంకా ముందు ట్రైనింగ్, ముందు ట్రైనింగ్.
ప్యారిస్. ముందు ముందు జరిగింది. ఓకే.
అక్కడి నుండి ఇంకా ఒలింపిక్స్కి రేపు 7వ తారీఖున వెళ్తారట. మరి అంతనాకే కొట్టుకొచ్చింది కాబట్టి ఇప్పుడు ఈ ఒలింపిక్స్ కూడా మన దేశానికి మంచి పేరు తెస్తుందని
ఖచ్చితంగా మన దేశానికి మెడల్ అయితే ఖచ్చితంగా జ్యోతి తీసుకురాబోతుంది.
తెస్తుంది అంతే.
ఇదే వెలుగు మీ కళ్ళలో ఖచ్చితంగా వైజాగ్ ప్రజలందరిలో కూడా జ్యోతి అంటే ఒలింపిక్స్ గెలిచారనే ఖచ్చితంగా ఆర్థిక పరిస్థితుల యొక్క ప్రభావం ఖచ్చితంగా పిల్లల మీద పడుతుంది, అది ఖచ్చితంగా కూడా మెరుగైన స్థానానికే తీసుకెళ్తుంది అని చెప్పి జ్యోతి ఒక నిదర్శనంగా చూపించింది. ఒక్కసారి ఇంటి పరిస్థితి చూసుకోవచ్చు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనండి. ఎక్కడ కూడా అంటే కోచింగ్ సెంటర్స్ ఒలింపిక్స్ వరకు వెళ్ళాలంటే చాలా అమౌంట్ ఖర్చు పెడతారు, ట్రైనింగ్స్ కోసం ఖర్చు పెడతారు, పిల్లల భవిష్యత్తుల కోసం ఖర్చు పెడుతూ ఉంటారు. కానీ పాప స్వశక్తితోని తను ఇంత స్థాయికి వచ్చింది అంటే నిజంగా అమ్మ.
దాన్ని గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేశారండి. కాకపోతే నాకైతే తెలియదు, తను చెప్పేది కానీ పలానా పలానా నాకు సహాయం చేశారమ్మా, మరి అమ్మమెంట్ గట్ట ఇస్తున్నారు ఎంత, నాకు ఒక రూపాయి వద్దమ్మా, నువ్వు బయట దేశాలు గట్ట వెళ్తున్నా కాబట్టి నువ్వు ఖర్చు పెట్టుకొని నువ్వే ఏదోలాగా చూసుకొని సాధించుకు రాయమ్మంటే ఆ నమ్మకం మీద వెళ్ళిపోయేది. తను ఒకటే కోరుకుండేదండి, మేము మన విశాఖపట్నానికి మంచి స్టేడియం లేదు, చాలామంది పిల్లలు విజయనగరం, విశాఖపట్నం, మన శ్రీకాకుళం అందరూ కూడా చాలామంది నాన్న ట్రైనింగ్ చేస్తున్నారు. నాతో చేసిన పిల్లలు చాలామంది వెనకైపోయారు. మన సీఎం సార్కి ఏంటంటే చెప్పమని పచ్చారులు అయితే చెప్తుంది మీడియా ద్వారాగా, మన విశాఖపట్నంకి చాలామంది నాలాగా దగ్గర ఉన్న వాళ్ళు ఉంటారు కదటమ్మా, ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ ఆగిపోతున్నారు.
ఓకే.
వాళ్ళకి మంచి స్టేడియం, ఒక హాస్టల్, ఫుడ్ అన్నీ పెడితే నాలాగా ఇంకా తెగించి ఎక్కడికైనా వెళ్ళగలరు అనేసి.
ఆడపిల్లలు.
ఇక్కడ మా కొండ మీద కూడా ఒక అమ్మాయి బాక్సింగ్ నేర్చుకుంటుంది. వాళ్ళు మాకంటా కొంచెం బాగా నేను వాళ్ళు ఆలును.
ఓకే.
మరి ఒక కైలాసపురం దగ్గర బాక్సింగ్ నేర్చుకుంటుంది ఆ అమ్మాయి కూడా. మరి ఇలాగే ట్రైనింగ్ ఉంటే ఎక్కడ మన విశాఖపట్నం నుండి మంచి పేరు వస్తుంది కదా.
అవును, ఖచ్చితంగా.
ఇప్పుడు అక్కడక్కడ అంచెలంచెలు వెళ్ళకుండా మనం ఎక్కడి నుండి డైరెక్ట్గా వెళ్ళామంటే మనకి కూడా పేరు ఉంటుంది కదా.
అవును,
మరి గోల్డ్ పడుతుందని మేము అంత ఆనందిస్తాం.
రైట్. సో వీళ్ళ జ్యోతి గారి నాన్నగారు తాపి పని చేస్తూ ఉంటారండి. అమ్మగారు కూడా పనులు చేసుకుంటూ ఉంటారు సెక్యూరిటీ కింద.
సెక్యూరిటీ.
అంటే నాన్నగారు సెక్యూరిటీ కింద పని చేస్తూ ఉంటారు, అమ్మగారు ఇంటి పనులు చేసుకుంటూ ఉంటారు. ఒక్కసారి వీళ్ళ యొక్క ఇంటి ఆర్థిక పరిస్థితి చూద్దాము. ఎక్కడ కూడా పిల్లల భవిష్యత్తు ఖచ్చితంగా స్టాప్ అవ్వాలంటే ఈ ఆర్థిక పరిస్థితి ఎలాంటి బ్యారియర్ కాదు అని చెప్పేసి నిదర్శనంగా జ్యోతి అయితే చూపించారు. సో చిన్నప్పటి నుంచి వచ్చిన మెడల్స్ కావచ్చు, అవార్డ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఒక్కసారి చూద్దాం పదండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.